గురు పౌర్ణమిని పురస్కరించుకుని గురువారం భీమడోలు శ్రీ సాయిబాబా ఆలయం భక్తులతో కిటకిటలాడింది. భీమడోలు పరిసర గ్రామాల నుంచి భారీగా భక్తులు ఆలయానికి తరలివచ్చారు. ఆలయంలోని దత్తాత్రేయ స్వామికి, సాయిబాబాకు ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు బృందావనం శేష భట్టాచార్యులు స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి పూజలు చేశారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా భీమడోలు సాయిబాబా వారిని కొలుస్తున్నారని గురు పౌర్ణమిని పురస్కరించుకుని ఆలయంలో విశేష పూజలు నిర్వహించినట్లు తెలిపారు. అదేవిధంగా భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని దాతల సహకారంతో నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు దంతులూరి సూర్యనారాయణరాజు, మాగులూరి లక్ష్మణరావు, గంధం భాస్కర్రావు, పుప్పాల వెంకటేశ్వరరావు, ఎర్రంశెట్టి వీరరాఘవులు, ముక్కామల సత్యనారాయణ, సంజీవరావు, ఈడే మురళి తదితరులు పాల్గొన్నారు.
ఫోటో మట్టుకు పడిందంటే ఊరుకోవాలి, పడలేదు మొత్తం చూడండి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. మన ఏలూరు జిల్లా భీమడోలు గ్రామంలో వేంచేస్తున్నటువంటి యొక్క శ్రీ షిరిడి సాయిబాబా వారి యొక్క దేవాలయంలో ఈ రోజున గురు పూర్ణిమ సందర్భంగా గురువారం కావున స్వామివారి యొక్క గురు పూర్ణిమ పూజా మహోత్సవ సందర్భంగా స్వామివారికి ఉదయం 5 గంటల నుంచి కాకర హారతి, అలాగే ప్రత్యేక పంచామృత అభిషేకము, విశేష అలంకరణ అర్చనలతో పాటు ఈ రోజున ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఉప్పాల వెంకటేశ్వరరావు గారి దంపతులు మరియు లక్ష్మీ తనూజ దంపతులు, అలాగే శివశంకర్ గారు, అలాగే గోలి తారకరామ్ గారి దంపతుల యొక్క ఆర్థిక సహాయంతో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం కమిటీ వారు వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ స్వామివారి యొక్క దేవాలయం నిర్మించి 26 సంవత్సరాలు అయింది. ఈ 26 సంవత్సరాల నుంచి కూడా స్వామివారి యొక్క విశేష పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్విరామంగా జరుగుతూ ఈ యొక్క వార్షికోత్సవము, గురు పౌర్ణమి, విజయదశమి ఇటువంటి యొక్క పూజా పర్వదిన కార్యక్రమాలు కూడా చాలా వైభవపేతంగా స్వామివారికి నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా భీమడోలు గ్రామ ప్రజలు, గ్రామేతరులందరూ కూడా ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తూ అందరూ కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా యొక్క సాయినాథుని యొక్క కృపతోటి అష్టైశ్వర ఆయురారోగ్య భోగభాగ్యాలన్నీ కూడా కలగాలని చెప్పి అందరికీ కూడా గురు పూర్ణిమ శుభాకాంక్షలు. స్వామివారి యొక్క గురు పూజ మహోత్సవ సందర్భంగా అందరికీ కూడా గురు పూర్ణిమ శుభాకాంక్షలతోటి షిరిడి సాయి మందిరం భీమడోలు.